అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన కిచెన్లో చాలా సింపుల్ అండ్ టేస్టీ అయినటువంటి అరటికాయ కొబ్బరి కూర తయారు చేసుకుందాము. ఈ అరటికాయ కొబ్బరి కూర పప్పన్నంలోకి సైడ్ డిష్గా అయినా సాంబార్లోకి సైడ్గా అయినా చాలా బాగుంటుందండి. మరి ఆలస్యం ఎందుకు, తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా 3 అరటికాయల్ని తీసుకొని, నేనైతే ఇక్కడ 3 అరటికాయలు తీసుకున్నా కాబట్టి 3 అని చెప్తున్నానండి. మీరున్న మెంబర్స్ని బట్టి మీరు తీసుకోండి. ముందు వైపు వెనక వైపు ఉన్న భాగాలను కట్ చేయాలి. ఇలా కట్ చేశాక కుక్కర్ తీసుకొని మనం ఈ అరటికాయలు పెట్టి ఒక గ్లాస్ వాటర్ని పోసి కొద్దిగా రుచికి తగినంతగా ఉప్పును వేసి ఉడికించుకోవాలి. ఎన్ని విజిల్స్ అంటే ఒకటి ఫుల్ విజిల్ రావాలి, మరొకటి హాఫ్ విజిల్ వచ్చే వరకు సరిపోతుందండి. మరి మనం 2 విజిల్స్ పెట్టామంటే మెత్తగా అయిపోతుంది, ఒక విజిల్కి సరిగ్గా ఉడకదండి. అలా కాకుండా 1.5 విజిల్ అనుకోండి, మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అరటికాయను ఉడికించుకున్నాక తీసి పక్కన ఉంచుకోవాలి. ఈ వాటర్ చూడండి ఎలా కలర్ చేంజ్ అయిపోయాయో కదా. అరటికాయ కూడా బాగా ఉడికిపోయింది. మనం ఇలా పట్టుకుంటానే తెలిసిపోతుందండి. మరి మెత్తగా ఉడికింది అంటే మనకు ఫ్రై అనేది సరిగ్గా రాదండి. మనం కలిపేటప్పుడు స్మాష్ అయిపోతుంది, ఫ్రై కూడా క్రిస్పీగా రాదు. మనకు ఆలు మెత్తగా ఉడికితే ఎలా అయిపోతుందండి, అలా అవుతుందండి. సో కొద్దిగా చూసి ఉడికించుకోవాలి. ఈ అరటికాయ ఫ్రైకి మెయిన్ ఉడికించడంలోనే ఉందండి. ఇలా అరటికాయను ఉడికించుకున్నాక పైన ఉన్న తొక్కని తీసేయాలి. ఇలా తీసాక అరటికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాకుండా అలాగని మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా ఇలా నేను చూపించినట్లుగా ఈ సైజులో కట్ చేయండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అరటికాయని కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా ఉంటేనే మనకు అరటికాయ అనేది పైన బాగా క్రిస్పీగా వేగుతుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు వేసి వేగనివ్వాలి. మినపప్పు కాస్త వేగాక 3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మనకు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. పచ్చిమిర్చికి పైన ఉన్న లేయర్ అంతా బాగా కాలే వరకు వేయిస్తే మనకు ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. పచ్చిమిర్చి కాస్త వేగాక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ కర్రీకి ఎంత సన్నగా కట్ చేస్తే అంత బాగుంటాయండి. ఉల్లిపాయల్ని కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, అలాగే మీ కారానికి తగినంతగా కారం వేసుకోండి. ఇక్కడ నేనైతే 1.25 టీ స్పూన్ కారం వేస్తున్నాను.
అలాగే 1 టీ స్పూన్ జీరా పౌడర్,
2 టీ స్పూన్స్ ధనియా పౌడర్. ఈ కర్రీలో ధనియా పౌడర్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఇంకా ఇష్టమైతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గరం మసాలా ఏం వేయట్లేదు. ఇలా మసాలాలన్నీ వేసి ఉల్లిపాయ ముక్కల్లోకి బాగా పట్టే రకంగా కలుపుకోవాలి. మసాలాలు వేసాక ఎక్కువసేపు వేయించకూడదండి, మాడిపోతాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసి వేపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోని పెట్టి 10-15 నిమిషాలు బాగా వేయించండి. అప్పుడు మనకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. ఈ అరటికాయలు వేగేలోపు మనం ఇందుకు కావాల్సిన కొబ్బరి పొడిని తయారు చేసుకుందాం రండి. సగం గిన్నె కొబ్బరిని తీసుకొని బ్యాక్ సైడ్ ఉన్న బ్లాక్ పార్ట్ని అంతా పీల్ చేయాలండి. చేయకపోయినా పర్లేదు, అలా పీల్ చేసామంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఇలా చేశాక కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అరటికాయలని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకును తీసుకొని చిన్నగా తుంచి వేసుకుందాం. మనం కరివేపాకు మామూలుగా అయితే తాలింపులో వేస్తాం కదండి, అలా కాకుండా ఇలా మధ్యలో వేసాము అంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అరటికాయ ముక్కలు బాగా వేగిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కూరను వేసి మరో 2-3 నిమిషాల పాటు వేపుకోవాలి. కొబ్బరి వేశాక మరీ ఎక్కువసేపు వేయించనక్కర్లేదండి, కొబ్బరి మాడిపోతుంది. అలా కాకుండా కొబ్బరి డ్రై అయ్యే వరకు వేయిస్తే సరిపోతుంది. చివరగా 1 టీ స్పూన్ నెయ్యిని వేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, అరటికాయ కొబ్బరి కూర రెడీ. చూసారుగా, ఎంతో సింపుల్ అండ్ టేస్ట్ అయినటువంటి అరటికాయ కొబ్బరి కూర. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.